ఉదయాన్నే పెళ్లి చూపులు, సమయానికి ఇంటికి చేరాలి. సాయంత్రం వరకు విధులు నిర్వహించి శుభకార్యానికి అవసరమైన బట్టలు అన్నీ కొనుక్కొని ఎంతో ఆనందంగా కొత్తగా కొనుక్కున్న తన బుల్లెట్ బండిపై అర్ధరాత్రి ఇంటికి బయలుదేరాడు. అదే అతని పాలిట శాపంగా మారింది. బైక్పై ఊరికి వెళ్తున్న అతని బైకును అతివేగంగా వచ్చిన టిప్పర్ ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటన jublee hills పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వనపర్తి జిల్లా వీపనగండ్ల మండలం లక్ష్మీపల్లి గ్రామానికి చెందిన కృష్ణమ్మ సుధాకర్ దంపతుల కుమారుడు శివశంకర్ రాయదుర్గం సమీపంలోని అడాప్ట్స్ IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. దుర్గం చెరువు సమీపంలోని ఓ హాస్టల్లో ఉంటున్నాడు. ఆదివారం పెళ్లి చూపులు ఉండటంతో శనివారం అర్ధరాత్రి మాదాపూర్ నుంచి బైక్పై స్వగ్రామానికి బయలుదేరాడు. రెండు నెలల క్రితమే ఎంతో ముచ్చటపడి కొనుక్కున్న బుల్లెట్ బైక్పై హెల్మెట్ ధరించి jublee hills నుంచి అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో వెళ్తున్నాడు. అదే సమయంలో వెనుక నుంచి అతివేగంగా వచ్చిన టిప్పర్ శివశంకర్ బైకును ఢీకొట్టింది. తలకు తీవ్రంగా గాయాలు కావడంతో అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రమాదానికి కారణమైన టిప్పర్ను పోలీసులు గుర్తించారు. డ్రైవర్ పరారయ్యాడు. మరికొన్ని గంటల్లో స్వగ్రామంలో ఉండాల్సిన శివశంకర్ విగత జీవిగా మారటంతో విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, బంధువులు, మిత్రులు పోలీస్ స్టేషన్ ఆవరణలో కన్నీరు మున్నీరుగా విలపించారు. ఇంటి బాధ్యతలను మోస్తున్న శివశంకరే కన్నుమూయడంతో కన్నవారు గుండెలవిసేలా రోదించారు. పెళ్లి చూపుల కోసం ఏర్పాటు చేసుకునే క్రమంలో ఈ దుర్ఘటన జరగటంతో శివశంకర్ పనిచేస్తున్న సంస్థలో, స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. jublee hills పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.